కథ సల్లగుండా. లెక్కకైతే రోడ్డేసుడు అంటే ఎట్లుండాలి? ఫీట్ అంత మట్టి దొవ్వి దొడ్డు కంకర సన్న కంకర పోసి దాని మీదకెళ్ళి డస్ట్ పోసి అటు ఇంకా డాంబర్ రోడ్ ఎత్తారు. ఎక్కడైనా సరే గట్లే ఉంటది. కానీ ఈ గుత్తెదారు ఎవలో కానీ మట్టి దుబ్బ మీదనే తారు పోపించుకుంటా రోడ్ వేపిస్తుండు. ఈ సంగతి కనిపెట్టిన గీ వైభవ్ సింగ్ అనేట ఆయన పని నడిచే దగ్గరకు వచ్చి, గిట్టేనా అవే రోడ్ వేసేది, గిట్ల వేస్తే నాలుగొద్దులను నిలబడుతుందా రోడ్డు, ఒక్క వానకే కొట్టుకపోదా అని గట్టిగానే అరుచుకుండు. ఏడి ఆ కాంట్రాక్టర్ ఏడివా, ఇటు రమ్మను, చెప్పుల దండేసి సన్మానం చేస్తా అని చెప్పులు బూట్లు కట్టిన దండ ఎంట పట్టుకొచ్చిండు కూడా. మధ్యప్రదేశ్ రాష్ట్రం బాలాఘాట్ కాడ రోడ్డేసే కాంట్రాక్ట్ పట్టిన గుత్తేదారు పనితనం గిట్లుంది. మరి సీఎం సార్ ఇటుకే టూరేస్తుండని చెప్పి ఆగమాగం రోడ్లు లేపిస్తున్నట కాంట్రాక్టరు. మరి ఎన్నడేసే రోడ్డును ఎన్నడెత్తుండో గాని గీ అన్న అయితే అస్సలే తగ్గలే. సీఎం వచ్చినా పీఎం వచ్చినా ఇసంటి రోడ్డు వేయనే వేయొద్దు అని అడ్డం పడ్డాడట. చూసిర్రా, మనకి ఎందుకు తీయని పట్టి పర్వ లేకుంటే పోతే తర్వాత బాధపడేది మనమే అయితే మన ముచ్చట చాలా మందికి తెలియదు. ఇయో గీ అన్న లెక్క చేస్తే ఆల్ is well అన్నట్టు ఉంటుంది అందరి పరిస్థితి.